జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి ఎన్నికలు ఎదుర్కొన్నప్పుడైనా, అధికారానికి దూరమై జనాలకు ఇచ్చినటువంటి మాటలు మీరు అమలు చేయండి, వాళ్ళకి ఇచ్చిన హామీలు అని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ని గట్టిగా డిమాండ్ చేసేటప్పుడైనా ఎక్కడే కూడా ఒక ఫెయిర్నెస్ అనే లైన్ నుంచి పక్కకు పోవట్లేదు. నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి అంతకుముందు అడిగారు, నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని. ఇప్పుడు అధికారం నుంచి దూరమైన తర్వాత మీరు ప్రజలకు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అమలు చేయడం చేత కాకుండా, పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టుకోలేకుండా అక్కడ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటే, అమ్మఒడి కోసమని రైతు భరోసా కోసం టైం అయిపోతూ ఉంటే మీరేవి ఇవ్వకుండా పైపెచ్చు దాడులు, దౌర్జన్యాలు, హత్యలతోటి మిస్లీడ్ చేద్దామని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అని రోజు ఆయన మీడియా సమావేశం పెట్టినప్పుడైనా, అదే మీడియాతో మాట్లాడినప్పుడైనా, తాజాగా నిన్న ఈరోజు వరుసగా ట్విట్టర్లో నుంచి అయినా కూడా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ని చాలా క్లీన్గా నీట్గా అడుగుతూనే ఉన్నారు. నిన్న ఒక పెద్ద ట్వీట్ చేశారు, ఈరోజు కూడా ఇంకో ట్వీట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు 2023-24 ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఉచిత పంట బీమా ప్రీమియంను ఇప్పటి వరకు చెల్లించలేదు. దీనివల్ల రైతులకు ఉచిత పంటల బీమా చెల్లింపులు నిలిచిపోయే ప్రమాదం ఉంది. ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఉచిత పంటల బీమా ప్రీమియంను మా ప్రభుత్వ హయాంలో ప్రతి ఏటా ఏప్రిల్ మే నెలలో చెల్లించి నష్టపోయిన రైతులను జూన్లోనే ఆదుకున్నాం. ఖరీఫ్ పంట వేసే సమయానికి రైతులపై పైసా భారం పడకుండా ఉచిత పంటల బీమా ప్రీమియం మొత్తాన్ని ప్రభుత్వమే చెల్లించి సమర్థవంతంగా అమలు చేశాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం చెల్లించిన వెంటనే కేంద్రం కూడా వెంటనే తన వాటా కూడా విడుదల చేస్తుంది. ఇది జరిగిన సుమారు 30 రోజుల్లోగా బీమా కంపెనీ పంట నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లిస్తుంది. ఇదే మాదిరిగా మా ప్రభుత్వ హయాంలో 54.55 లక్షల మంది రైతులకు గతంలో ఎన్నడూ లేని విధంగా 7,802 కోట్లు అందించి వారికి అండగా నిలిచాం. తద్వారా ఉచిత పంటల బీమా విషయంలో మన రాష్ట్రం పొరుగు రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచింది. అయితే 2023-24 ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఎన్నికల కోడ్ కారణంగా ప్రీమియం చెల్లింపులు నిలిచిపోయాయి. ఆ తర్వాత వచ్చిన మీ ప్రభుత్వం వెంటనే స్పందించి చెల్లించాల్సి ఉన్నప్పటికీ దాని గురించి పట్టించుకోవడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ప్రీమియం కట్టకపోవడంతో కేంద్రం కూడా తన వాటాను ఇప్పటికీ ఇవ్వలేదు. ఇప్పుడు జూన్ జూలై మాసాలు గడిచిపోయాయి. ఆగస్టు నెలలో పక్షం రోజులు పూర్తిగా వస్తున్నాయి. అయినా మీ ప్రభుత్వంలో ఎలాంటి కదలికలు లేకపోవడం అత్యంత విషాదకరం, అత్యంత విషాదకరం అని చెబుతూ ఈ సంవత్సరంలో కోస్తాలో అతివృష్టి, రాయలసీమలో కరువు వల్ల పంటలు దెబ్బతినే ప్రమాదం నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉదాసీనత వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతారు. ఇప్పటికైనా మేల్కొని వెంటనే ఉచిత పంటల బీమా ప్రీమియం తక్షణమే చెల్లించి రైతులకు పంటల బీమా కింద చెల్లింపులు జరిగేలా చర్యలు చేపట్టాలని చెప్పి ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రైతుకు పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సొమ్ము ప్రతి సంవత్సరం 20,000 ఇస్తానని సూపర్ 6 హామీలలో పేర్కొన్నారు. మీరిచ్చే పెట్టుబడి సహాయం కోసం రైతులంతా ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్ సీజన్ దాదాపు పూర్తిగా వస్తున్నా ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి ప్రకటన లేదు. మా ప్రభుత్వ హయాంలో కోవిడ్తో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలన్నీ కుదేలైనా క్రమం తప్పకుండా రైతులకు రైతు భరోసా అందించాం. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా సీజన్లో రైతు భరోసా చెల్లించాం. ఆ విధంగా 53.58 లక్షల మంది రైతులకు 34,288 కోట్ల పెట్టుబడి సహాయం చేశాం. ఇప్పుడు మళ్ళీ రైతులు పెట్టుబడుల కోసం బ్యాంకుల చుట్టూ, వడ్డీ వ్యాపారుల చుట్టూ మళ్ళీ తిరిగే పరిస్థితులు తీసుకొచ్చారు. వెంటనే పెట్టుబడి సహాయం కింద రైతులకు మీరు ఇస్తానన్న డబ్బులు సహా ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టి ఆ 23-24కు సంబంధించిన ఇన్సూరెన్స్ సొమ్మును తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని గుర్తుపెట్టుకోండి చంద్రబాబు అని. క్లీన్గా ఏం జరగాలి, ఏం చేస్తున్నారు అని. ఇక్కడ కొందరు మెదడు పనిచేయని వాళ్ళు అధికారం వచ్చే నెలే, అధికారం వచ్చే 2 నెలలు అట్లా ఉండదురా బాబు. ఇప్పుడు సీజన్ అయిపోయిన తర్వాత ఎప్పుడు ఇస్తారు రైతులకు పెట్టుబడి సాయం? ఇప్పుడు తల్లికి వందనం, ఇప్పుడు స్కూల్ అన్ని స్టార్ట్ అయిపోయిన తర్వాత ఈ సంవత్సరం ఎగ్గొట్టడం ఏంటి? ఎంతమందికి ఇంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఎగ్గొట్టడం కాదు కదా. ఈ సంవత్సరానికి ఇవ్వాలి కదా మాట చెప్పినందుకు. ఈ సంవత్సరానికి రైతు భరోసా ఇవ్వాలి కదా, కంటిన్యూస్ ప్రాసెస్ కదా. అధికారంలోకి వచ్చామని చెప్పి ఎగ్గొట్టేస్తే ఎట్లా కుదురుతుంది ఈ సంవత్సరం? లేకుంటే చెప్పండి, ఇప్పుడు లిస్ట్ అంతా రెడీ చేస్తున్నాం, వచ్చే విద్యా సంవత్సరానికి ఈ సంవత్సరం ఆ సంవత్సరం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 2 ఏళ్ళు కలిపిస్తామని చెప్పండి. ఈ సంవత్సరం రైతు భరోసా, వచ్చే సంవత్సరం రైతు భరోసా అందరికీ కలిపిస్తామని చెప్పండి. అంతేగాని ఎగ్గొట్టట్లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా క్లియర్గా నీట్గానే అడుగుతూ ఉన్నారు. తను అడుగుతున్నది కూడా.